మానస టీవీ కి స్వాగతం రాజ్యసభ సభ్యులు జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు బీసీ పోరాట యోధుడు ప్రజా ఉద్యమ నాయకులు ఆర్ కృష్ణయ్య జన్మదినం పురస్కరించుకుని బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి రాజకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు తాండూరు పట్టణంలోని ఇరవై ఐదవ వార్డు అంగన్వాడీ కేంద్రంలోని పిల్లలకు చిన్నారులకు స్కూల్ బ్యాగులు స్లేట్లు మరియు బిస్కెట్స్ పంపిణీ చేశారు అలాగే బీసీ మహిళా సంఘం అధ్యక్షురాలు అనిత ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేశారు ఈ కార్యక్రమంలో రాజకుమార్ మాట్లాడుతూ బీసీ జాతి ఆత్మగౌరవం కోసం అభివృద్ధి కోసం యాభై ఏళ్లుగా అహర్నిశలు పోరాడుతూ కోట్లాది మంది గుండెల్లో నిలిచిన ప్రజా ఉద్యమ నాయకులు ఆరు కృష్ణయ్య అని అన్నారు మానస టీవీ ప్రతినిధి భూమేష్ వికారాబాద్ జిల్లా अब फिर से वीडियो भी इलेक्ट्रो हां नेक्स्ट जाने ले एक तो नया तो ये कौन बता दे ये बता दे ये बता दे ये कौन नंबर कर रहा है भाई आओ यार रुक 안돼안돼 గౌరవనీయులు ఆర్ కృష్ణయ్య గారి జన్మదిన సందర్భంగా అందరూ ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు వార్డ్ నెంబర్ ఇరవై ఐదులో పిల్లలకు ఆయన జన్మదిన తరఫున శుభాకాంక్షలు అందరూ తెలుపుతూ వాళ్లకు బ్యాగ్స్ కలతలు బిస్కెట్లు అన్నీ పంచడం జరుగుతుంది మరియు ఇది క్రా కార్యక్రమానికి నన్ను ఆహ్వానిస్తున్నందుకు అందరికీ ధన్యవాదములు మరియు ఇటువంటి కార్యక్రమాలను ఏమైనా ఉన్నప్పుడు కూడా నన్ను ఆహ్వానిస్తే తప్పకుండా వస్తాను నేను మరియు ఫార్టీ టూ పర్సెంటేజ్ ఏదైతే బీసీ గురించి గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉందో మన పాటలు కూడా ఏదైనా ప్రోగ్రామ్ పెడితే నేను వాళ్ళ దగ్గర తీసుకుపోయి మనం అందరం కలిసి మన ఇంకా ఏదైనా మెమరండం కానీ ఏమన్నా ఇస్తామని ఆలోచన ఉంది దానికి సహకరించీసీ మన బిడ్డ ముద్దుబిడ్డ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయాన్న గారి జన్మదినం సందర్భంగా మన తాండూరులో వార్డు ఇరువాగ వార్డులో అంగన్వాణి పిల్లలకు పలకలు బ్యాగులు మరియు బిస్కెట్లు పంపించడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరగడం మాకెంతో సంతోషకరంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరుపుకుంటూ బీసీ నినాదాన్ని ఎత్తుకుంటూ ప్రతి పల్లె పల్లెకు బీసీల ఐక్యత చాటుతామని ముగిస్తున్నాను గత యాభై సంవత్సరాల నుంచి పోరాడుతున్న వ్యక్తి పెద్దను జాతీయ అధ్యక్షులు మరి పార్లమెంట్ సభ్యులైన ఆర్ కృష్ణ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని మరి మా రాజ్ కుమార్ గారి బీసీ కన్వీనర్ అయిన అందుకు రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ఆయన జన్మదిన వేడుకలు ఉదయం నుంచి కేక్ కట్టింగ్ కానీ స్వీట్లు పిల్లలకు పంచడం కానీ పాటు ఈరోజు ఇంద్రానగర్ లో అంగన్వాడీ కేంద్రంలో మరి విద్యార్థులకు మరి బ్యాగులు ఫ్లేట్లు ఇవ్వడం జరుగుతుంది దానికి హర్షిస్తున్నా మరి ఇటు కార్యక్రమానికి పెద్దలు రిటైర్ ఎస్ఐ గారు రాయబన్న గారు మరి అలాగే ఈ వార్డు మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారు మా జిల్లా నాయకులు వెంకటేష్ గారు మరి మెచ్రావల్ మండల్ నరేందర్ గారు తాండ్ర మండల్ బసంత్ గారు అనేక బస్సు గారు మా బీసీ సభ్యులు ఈ కార్యక్రమాన్ని పాల్పంచుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరి ఇలాంటి కార్యక్రమాలు అనేక రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతున్నాం ముందు ముందు కూడా బీసీల గురించి మేము ఎల్లప్పుడూ పోరాడతామని ముందుంటామని సందర్భంగా తెలియజేస్తూ మరి హరికృష్ణ గారు ఇంకా ఆయుధ ఆరోగ్యాలతో ఉండాలని ఆ భగవంతు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను బీసీ కార్యవర్గ సభ్యులు రాజ్ కుమార్ మరి వారి బీసీ సంఘం వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ఘనంగా అంగన్వాడీ సెంటర్ లో జన్మదిన వేడుకలు చెప్పడం మాకు చాలా సంతోషకరం ఎందుకంటే ఆర్ కృష్ణ గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాం గతంలో ఆయన యాభై ఆరు ఏళ్ళుగా బీసీల కోసం పోరాడి బీసీల కోసమే ఉద్యమాలు చేపట్టి బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనే దేనితో పోరాడుతున్న వ్యక్తి మరి ఆయన జన్మజనం చేయ సందర్భంగా ఈరోజు ఈరోజు ఇవాళ చేయడం చాలా సంతోషకరం మరి అలాగే రాజ్ కుమార్ గారు గత ముప్పై సంవత్సరాలుగా తాంటూ నియోజకర్గంలో బీసీల కోసం పోరాటం చేస్తూ బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి మరి సై శికూర్ గారు మరి అలాగే గడ్డ వెంకటేష్ గారు పరమేశ్ గారు మరి మహిళా నాయకురాలు అందరూ ఈరోజు బీసీల కోసం తాంట్ర నియోజకవర్గంలో బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేస్తున్నాం చాలా చాలా సంతోషకరం బీసీల కోసం పోరాటం చేస్తే మరి ఖచ్చితంగా మేము మద్దతు పలుకుతాం ఎందుకంటే బీసీలకు నలభై రెండు శాతం రావాలని చెప్పేసి ఈరోజు ఉద్యమాలు చేస్తున్నాం తప్పకుండా బీసీలకు న్యాయం జరుగుతుంది బీసీ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా మీరు అంతా ఉద్యమం చేపట్టాలి బీసీలకు న్యాయం జరిగే విధంగా మరి ఆర్కృష్ణంగా మరి మా వాళ్ళు అంగన్వాడీ జిల్ల పలకలు పరిచయాలతో చాలా సంతోషంగా తెలియదు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియదు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు గత ఐదున్నర దశాబ్దాలుగా నిరంతరం బీసీల హక్కుల కోసం పోరాడుతున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి బాలకృష్ణయ్య గారి పుట్టినరోజు సందర్భంగా తాండూరు ప్రాంతంలో వారి జన్మదినాన్ని పుట్టినరోజున ఘనంగా జరుపుకుంటా ఉన్నాం తాండూరు నియోజకవర్గ బీసీ సంఘ ఆధ్వర్యంలో ముఖ్యంగా వార్డ్ నెంబర్ ఇరవై ఐదులో వారి పుట్టినరోజు సందర్భంగా బీసీ సంఘ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ పేద విద్యార్థులకు బ్యాగ్స్ మరి స్లేట్స్ బల్పాలు మరి వాళ్ళకి బిస్కెట్స్ ఇవన్నీ కూడా పంచాలని చెప్పి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి అతుడిగా అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు రిటైర్డ్ ఎస్ఐ సాయ గారికి అలాగే ఈ వార్డ్ మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారికి రాష్ట్ర బీసీ నాయకులు సయ్యద్ శుకర్ గారికి జిల్లా బీసీ నాయకులు గడ్డ వెంకటేష్ గారికి మహిళా సంఘం ప్రతినిధులు నర్సమ్మ గారికి మంజుల గారికి మరి సోషల్ మీడియా ఇన్ఛార్జ్ బషు గారికి మరి బషీరాబాద్ తాండూర్ మండలాల అధ్యక్షులు కుమార్ గారికి నరేందర్ గారికి బీసీ యువ నాయకులు పిల్లల రమేష్ గారికి పరమేశ్ గారికి మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ ఏదైతే టీచర్లు ఉన్నారో వారికి మరి విద్యార్థులకు అందరికీ కూడా నమ్మకం అనేది తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా మరి ఆరో అంటే ఆయనకు ఆరోగ్యద్యం ఆయన పుట్టినరోజు వేడుకలను ఇక్కడ నుండి మేము అందరం కూడా ప్రతి ఏడాది హైదరాబాదు వెళ్తూ మరి ఎంతో ఘనంగా జరుపుకుంటా ఉన్నాం కానీ ఈ ఏడాది ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థులను ఏదో చేయతం అందించాలి అని చెప్పేసి ఆలోచనతో ఇక్కడ ఉన్న విద్యార్థులకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని బ్యాంగ్లూరు కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది నిజంగా కూడా తాండూరులో మరి గత దశాబ్దాల పాటు మరి సుక్కులు కానీ వెంటం కానీ మరి తర్వాత నాయకుల నేతృత్వంలో మరి మహిళా సంఘం నేతృత్వంలో యువ సంఘం నేతృత్వంలో మరి అనేక సందర్భాల్లో బీసీల హక్కుల కోసమై నిరంతరంగా పోరాడుతున్నటువంటి బలమైన రోజుల్లో కూడా ఏదైనా మన విషయంలో కూడా మరి గత ఎన్ని సందర్భంలో ఎన్ని కార్యక్రమాలను కూడా బిజినెస్ కోసం తీసుకుంటే ఆయన నిస్వార్థంగా మరి పార్టీలను కూడా పక్కకు పెట్టి మాకు తోడుగా ఉంటూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాం మరి రాబోయే రోజుల్లో కూడా విద్యార్థుల సమస్యలనే కాదు చట్టసభల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశమై కూడా ఈ రోజు కీలకంగా మారిన అంతబంధు ఆ ఉద్యమంలో కూడా మేము కీలకంగా పాల్పంచుకుంటా ఉన్నాం మరి అంతేకాదు హైదరాబాద్లో ఆర్కృష్ణ గారు ఏ పిలిపించినా మరి హైదరాబాద్నే కాదు ఢిల్లీ వారికి కూడా మేమంతా వెళ్ళి వారికి మద్దతుగా నిలుస్తూ మన బీసీల కోసం భోజనాల కోసం మరి ఎస్సీ ఎస్టీ మైనారిటీల కోసం పోరాడుతున్నటువంటి మహోన్నత వ్యక్తి ఆర్పిస్తాయి కాబట్టి ఆయనకు ఎప్పుడూ కూడా అండగా ఉంటున్నాం వారి ఏ కార్యక్రమం తీసుకున్నా వారికి రాబోయే రోజుల్లో కూడా అండగా ఉంటామని చెప్పేసి ఈ తాండ్రుల వేదికల ద్వారా మేము తెలియజేసుకుంటూ వారికి ఇంకా భగవంతుడు పూర్తి ఐరారోగ్యాలు కల్పించాలని చెప్పేసి మరి ఏదైతే చట్ట సభల్లో యాభై శాతం రిజర్వేషన్లకు కోసం పోరాడుతున్నాడో మళ్ళీ వచ్చేయారది ఆయన పుట్టినరోజు సందర్భంగా కళ నెరవేరాలని చెప్పేసి ఈ సందర్భంగా మేమందరం కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ